M NEWS కి స్వాగతం. పేద ప్రజల్ని, ఆపదలో ఉన్న నిరుపేదల్ని ఆదుకోవడంలో మెగా కుటుంబం ఎప్పుడూ ముందుంటుందని, వారి స్ఫూర్తితోటే ఎన్నో ఏళ్లుగా తాను సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ సీనియర్ నాయకుడు సురవరపు కృష్ణార్జునరావు పేర్కొన్నారు. ఏలేరు వరద నీరు కారణంగా పిఠాపురం నియోజకవర్గంలో ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు తానున్నానంటూ సురవరపు కృష్ణార్జునరావు తన సొంత నిధులతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఏలేరు వరద నీరు కారణంగా ఇబ్బంది పడుతున్న పిఠాపురం పట్టణ ప్రజలకు, పలు గ్రామాల ప్రజలకు నిత్యావసర సరుకులు కృష్ణార్జునరావు దంపతులు తమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా సురవరపు కృష్ణార్జునరావు మీడియాతో మాట్లాడారు.
స్టార్ట్ చేయను.
జై జనసేన. పిఠాపురం నియోజకవర్గం, నా పేరు సూరవరపు కృష్ణార్జునరావు. రెండు వేల ఏడు నుంచి కూడా మెగా ఫ్యామిలీ రాజకీయాల్లోకి రావాలని చాలా బాగా కోరుకుంటూ నేను ఎన్నో పూజలు, పాలాభిషేకాలు అన్నీ చేశాను. అదేవిధంగా చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలో వచ్చారు. ఆ మెగా ఫ్యామిలీ అంతా కూడా దాన ధర్మాలకి నిర్వచనం అని చెప్పి నేను కూడా ఆనాటి నుంచి కూడా చిరంజీవి ఫ్యామిలీతో పాటు నడుస్తూ అనేక మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా వరద, ఏలేరు కాలువ వరద వల్ల రెండు కాలువలు మెయింటెనెన్స్ లేక వరద ఊరి మీదకి వచ్చి పడ్డది. దీంట్లో చాలామంది రైతులు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు, అలా కుటుంబీకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి దానికి ఆ యొక్క ఇళ్లలో ఉన్న నివాసులందరికీ కూడా కిరాణా సామాన్లు ఆ కొద్దిపాటి సాయం నేను చేశాను. అదేవిధంగా చాలామంది ఎవరికాళ్ళు సాయం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి అనేక రకాల హామీలు ఇచ్చి వెళ్ళారు. అవన్నీ కూడా త్వరలో నెరవేరుతాయని, అదేవిధంగా కేంద్రం కూడా సాయం చేస్తుందని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను వచ్చారు. అన్ని విధాల సహాయ సహకారాలు ఉండడాన్ని, పేదలు ఎవరిని కూడా ఇబ్బంది పడొద్దని, భోజనాలు కూడా లోటు లేకుండా డిపార్ట్మెంట్ అంతా సాయం చేస్తుంది. అదేవిధంగా పోలీసు వారు సాయం చేస్తున్నారు. పత్రికా విలేకరులు అందరూ కూడా ఎక్కడికక్కడ మూల మూల ఉన్న వాళ్ళందరినీ కూడా లోనకి వెళ్ళి వాళ్ళందరికీ భోజనాలు లేవని చెప్పగానే మేము ముందుగా అటెండ్ అయ్యి వాళ్ళ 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 సహాయ సహకారం వల్ల అందరికీ భోజనం కూడా అందేటట్టు పాలు, మా కా టీలు, కా పాలు అన్నీ కూడా అందజేస్తున్నాం. అందరికీ కూడా జనాల్ని కంగారు పడొద్దని, ఇంకా రెండు రోజులు ఈ వరద ఇంకా ఉంటుంది ఉంటుంది రైతులను కూడా కంగారు పడొద్దని ఆల్రెడీ రైతులు కూడా హామీ ఇచ్చారు. అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.